బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంతో స్థానిక ఎన్నికలు ముడిపడి ఉన్నాయి, మన అందరికీ తెలిసిన ముచ్చటనే. సో ఇక రాబోతున్న నోటిఫికేషన్ అనే ముందు బీసీ రిజర్వేషన్లకు బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చినాకనే ఎన్నికలకు పోతామని కాంగ్రెస్ పార్టీ పట్టుబట్టి కూర్చోవడంతో, సో ఎందుకంటే అది మాత్రం వాళ్ళకు ఓట్లు రాలుస్తుందని చెప్పేసి అయితే వాళ్ళు భావిస్తున్న నేపథ్యంలో ఈ 2018 పంచాయతీరాజ్ చట్టానికి అమెండ్మెంట్స్ చేసి ఆ ఆర్డినెన్స్ అయితే జారీ చేసిరు. ఆర్డినెన్స్ గవర్నర్ దగ్గరికి పోయింది, ఆగిన ముచ్చట మీకు ఎరికే కదా. ఇప్పుడు గుడ్ న్యూస్ ఏంటంటే ఆ ఫైల్లో జరంతా కదలిక వచ్చింది, అంటే జరంతా టేబుల్ మీద గిట్లా గిట్లా కదిలింది అన్నట్టు. సో ఆ గవర్నర్ దాని మీద న్యాయ సలహా కోరిండు, ఆల్రెడీ అధికారులతో చర్చించిండు. మిగతా రాష్ట్రాలలో ఇట్లాంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, సో ఇది చట్టానికి ఎట్లాంటి చట్టబద్ధత ఉంటా అంటే ఏమేం చేయాలి, న్యాయపరమైన చిక్కులు రాకుండా దాని మీద డీటెయిల్స్ అయితే తీసుకుంటున్నట్టు. అదే విషయం చూద్దాం ఒకసారి. బీసీలకు రిజర్వేషన్లు, రిజర్వేషన్ ఆర్డినెన్స్పై న్యాయ సలహా కోరిన గవర్నర్. సో అధికారులతో చర్చించిన తర్వాత కోరిన గవర్నర్ అని చెప్పేసి అయితే కనబడుతుంది. సో మనం పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ఇగో బీసీలకు రిజర్వేషన్ ఆర్డినెన్స్పై న్యాయ సలహా అధికారులతో చర్చించిన తర్వాత కోరిన గవర్నర్. సో మొత్తంగా ఇది ఇక లాంఛనమే, అంటే గవర్నర్ బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఆర్డినెన్స్ మీద సంతకం చేయడం లాంఛనమే ఒక రకంగా. సో చేసే విధంగానే ఆయన మూమెంట్స్ అయితే కనబడుతున్నాయి. సో తొందరలోనే ఎందుకంటే ఒకవేళ చేయని పక్షాన భారతీయ జనతా పార్టీని ఇరుకున పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయొచ్చు. ఎందుకంటే మేము రిజర్వేషన్ చేసి అటు పంపిస్తాడు, ద్రౌపది ముర్ము దగ్గర అక్కడ పెండింగ్లో ఉంది, డిసిషన్ లేదు. ఇక్కడ గవర్నర్ పంపిస్తే గవర్నరు బీజేపీ చెప్పినట్టు వింటుండు, దీని మీద డిసిషన్ తీసుకుంటలేరు అని చెప్పేసి బీజేపీని ఇరుకున పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ చేసే అవకాశం ఉంది. కాబట్టి సో దాని మీద సంతకం చేసే విధంగానైతే కనబడుతోంది. సో రాష్ట్రంలోని స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లకు సంబంధించి ఆర్డినెన్స్పై రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ న్యాయ సలహా కోరినట్టయితే తెలిసింది. సో రిజర్వేషన్ అమలుకు వీలుగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 సవరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం పంపిన ఆర్డినెన్స్ ఫైల్లో కదలిక వచ్చింది. ఈ ఆర్డినెన్స్పై గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాజ్భవన్లో అధికారులతో శుక్రవారం చర్చించినట్టు సమాచారం. సో ఆల్రెడీ అధికారులను పిలిపించుకొని చర్చించినట్టు జిష్ణుదేవ్ వర్మ. సో అంతేకాక ఈ ఆర్డినెన్స్ రిజర్వేషన్ అంశాలపై గవర్నర్ న్యాయ సలహా కోరినట్టు తెలిసింది. సో న్యాయ సలహా కోరిందంటే ఇక దాదాపు అయిపోయినట్టే. ఎందుకంటే వీళ్ళు కూడా అటార్నీ జనరల్ న్యాయ నిపుణులను పక్కన పెట్టుకొని రాష్ట్ర కేబినెట్ నిర్వహించారు కాబట్టి సో న్యాయ సలహాలు కూడా పెద్ద మార్పులు ఏమి ఉండకపోవచ్చు. అంతేకాక ఓకే రిజర్వేషన్లు వాటి అమలుకు సంబంధించి ఇతర రాష్ట్రాల నుంచి కూడా పలు వివరాలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు గవర్నర్ ఈ సందర్భంగా ఆదేశించినట్టు సమాచారం. సో దీనికి సంబంధించి అన్ని వివరాలు ఇతర రాష్ట్రాలలో ఏమున్నాయి కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా గవర్నర్ ఆదేశించినట. అలాగే ప్రభుత్వం సవరణకు ప్రతిపాదించిన పంచాయతీరాజ్ చట్టం 2018లోని సెక్షన్ 285Aపై కూడా గవర్నర్ ఆరా తీసినట్టు తెలిసింది. కాగా ఆర్డినెన్స్కు గవర్నర్ ఆమోదం లభిస్తే చట్ట సవరణ అమల్లోకి రానుంది.
సో ఆ ఆర్డినెన్స్ మీద గవర్నర్ సంతకం చేస్తే 2018 చట్ట సవరణ అమల్లోకి వస్తుంది. అమల్లోకి వస్తే బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే ఈ 2018 పంచాయతీరాజ్ చట్టంలో బీసీలకు రిజర్వేషన్లు 50%కి మించొద్దు అనే ఒక పదం ఉంది. ఆ పదాన్ని తొలగిస్తూ అమెండ్మెంట్ అంటే సవరణ చేసింది ఇప్పుడు సర్కారు. దాని మీద గవర్నర్ సంతకం చేస్తే ఇక డైరెక్ట్గా నోటిఫికేషన్ ఇవ్వచ్చు, బీసీల రిజర్వేషన్లకు సంబంధించి చట్ట సవరణ అనేది అమల్లోకి వస్తుంది అన్నట్టు. సో ఇది స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఒక పాజిటివ్ మూవ్స్ అయితే కనబడుతున్నాయి, పాజిటివ్ వైబ్స్ అయితే కనబడుతున్నాయి. మొత్తంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీల ఎన్నికలు అయితే సజావుగా సాగే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. గవర్నర్ గారి దగ్గర అయితే ఫైల్ కొంత మూవ్ అవుతున్నట్టు కూడా మనకి ఇప్పుడే తెలుస్తున్నటువంటి సమాచారం.